అంటే ఏదైనా మోడల్స్ తయారు చేయటము, కన్స్ట్రక్ట్ చేయటము, వరుస క్రమంలో అమర్చడం, ఇలాంటివి. అలాంటి పనుల ద్వారా ఉండేటువంటి పరీక్షలే ఉంటాయి, గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? ఎవరి కోసం? అశాబ్దికుల కోసం. ఎవరిలో? వ్యక్తిగత పరీక్షలు. లాజిక్ అదే, ఇంకేం లేదు. ఓకే రైట్. ఇక్కడ చూడండి, ఇక్కడ వ్యక్తిగత పరీక్షలు 6 ఉన్నాయి. ఇటు 3, ఇటు 3, 6. ఇవేమో శాబ్దిక పరీక్షలు. ప్రతి శాబ్దిక పరీక్ష అంటే అక్షరాస్యత పరీక్ష. ప్రతి శాబ్దిక పరీక్ష తప్పనిసరిగా పేపర్ పెన్సిల్ పరీక్ష అవుతుందని ఇందాక చెప్పుకున్నాం మనం. ప్రతి శాబ్దిక పరీక్షకి పిల్లవాడు సమాధానం పేపర్ మీద పెన్సిల్తో రాయటము, దిద్దటము, బబుల్స్ దిద్దటము, ఐచ్ఛికాలు ఎంపిక చేసుకోవటము, ఏదో ఒకటి చేస్తారు. అంటే పేపర్ పెన్సిల్ పరీక్షలు అంటారు వాటిని. కాబట్టి ఒక పరీక్ష శాబ్దిక పరీక్ష అయింది అంటే అది తప్పనిసరిగా పేపర్ పెన్సిల్ పరీక్ష కూడా అవుతుంది. లాజిక్. అలానే వ్యక్తిగత పరీక్షల్లో అశాబ్దికులు అంటే చదువు రాని వాళ్ళు, నిరక్షరాస్యులు, వాళ్ళ కోసం ఎప్పుడు కూడా నిష్పాదన రూపంలో పరీక్షలు ఉంటాయి. లాజిక్ 2 గుర్తుపెట్టుకోండి. సో ఇటుపక్క చదువుకున్న వాళ్ళు, అటుపక్క చదువు రాని వాళ్ళు, నిరక్షరాస్యులు. ఇటు అక్షరాస్యులు, అటు నిరక్షరాస్యులు. అక్షరాస్యుల వరకు 3 పరీక్షలు ఉన్నాయి వ్యక్తిగత పరీక్షలు. ఏమేంటివి? బినే సైమన్ పరీక్ష, వెక్స్లర్ శాబ్దిక పరీక్షలు, స్టాన్ఫర్డ్ బినే సైమన్ పరీక్ష. సో ఇక్కడ మొదటి అక్షరాలు గుర్తుపెట్టుకోండి, సింపుల్. ఓకేనా? బిడబ్ల్యూఎస్, బిడబ్ల్యూఎస్ బావాస్, వీళ్ళేమో చదువుకున్న బావలు. ఓకేనా? ఇక్కడ కూడా చూడండి, మొదటి అక్షరాలు గుర్తుపెట్టుకోండి, ఇక్కడ కూడా బిడబ్ల్యూఎస్. కాబట్టి వ్యక్తిగత పరీక్షలు చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. రెండు కూడా బిడబ్ల్యూఎస్. బిడబ్ల్యూఎస్ మీన్స్ బావాస్, బావాస్ అని గుర్తుపెట్టుకోండి. వీళ్ళేమో చదువుకున్న బావలు, వీళ్ళేమో చదువుకోని బావలు. అంటే చదువుకున్న బావలు అంటే శాబ్దిక పరీక్షలు, చదువుకోని బావలు అంటే అశాబ్దిక పరీక్షలు. శాబ్దిక పరీక్షలన్నీ పేపర్ పెన్సిల్ పరీక్షలు, బట్ వ్యక్తిగత పరీక్షలు అశాబ్దిక పరీక్షలన్నీ నిష్పాదన పరీక్షలు. లాజిక్ అంతే అయిపోయింది, ప్రతి పదం వచ్చేసింది. అంటే ఇక్కడ ఉండేటువంటి 3 పరీక్షలు మీరు ఎలా గుర్తుపెట్టుకున్నారు? బావాస్, చదువుకున్న బావలు ఎవరెవరు? బినే సైమన్ మీ అందరికీ తెలుసు.